అనంత పద్మనాభుడు అనగా నాభియందు పద్మమును కలిగి అంతం లేనివాడని అర్థం. శ్రీ అనంత పద్మనాభ స్వామి దేవాలయం శ్రీ మహావిష్ణువుకు అంకితమైన ఆలయం. ఈ దేవాలయం కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉంది. అనంత పద్మనాభుడి ఆలయం అత్యంత పురాతనమైనది. ఈ ఆలయం పేరునే తిరువనంతపురానికి ఆ పేరు వచ్చింది. ఈ ఆలయంలో పద్మనాభస్వామి అనంతశయన భంగిమలో అనంతమైన ఆదిశేషునిపై శాశ్వతమైన యోగ నిద్రలో కొలువై ఉన్నాడు. ఈ ఆలయం తమిళనాడు రాష్ట్రం కన్యాకుమారి జిల్లా తిరువత్తర్లోని ఆదికేశవ పెరుమాళ్ ఆలయానికి ప్రతిరూపం. తాళపత్ర గ్రంథాల ఆధారంగా కలియుగం ఆరంభమైన 950వ రోజు తులువంశ బ్రాహ్మణ ఋషి దివాకర ముని సారథ్యంలో విగ్రహ ప్రతిష్ఠ, ఆలయ నిర్మాణం జరిగినట్లు తెలుస్తుంది. విష్ణు భక్తుడైన దివాకర ముని తపస్సు ఆచరించగా శ్రీ మహావిష్ణువు 2 సంవత్సరాల బాలుడి రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ బాలుని ముఖ వర్చస్సుకు తన్మయుడైన ముని తన వద్ద ఉండిపోవాలని కోరాడు. అందుకు ఆ బాలుడు అంగీకరించి తనను ప్రేమతో చూసుకోవాలని, అలా జరగని రోజు తాను వెళ్ళిపోతానని ఆంక్ష విధించాడు. అందుకు అంగీకరించిన ముని ఆ బాలుని అమిత వాత్సల్యంతో చూస్తూ బాల్యపు చేష్టలను ఓర్చుకుంటూ ఆనందంగా జీవించసాగారు. ఒకరోజు దివాకర ముని పూజా సమయంలో బాలుడు సాలగ్రామాన్ని నోటిలో ఉంచుకొని పరుగెత్తాడు. అందుకు ముని బాలునిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. తనకు ఇచ్చిన మాటను ముని తప్పాడని భావించి ఆ బాలుడు నన్ను చూడాలనిపిస్తే అరణ్యంలో కనిపిస్తానని చెప్పి అదృశ్యమయ్యాడు. దీనితో దివాకర మునికి ఆ బాలుడు ఎవరైనది అర్థమై తీవ్ర మనోవ్యధకు గురయ్యాడు. ఎలాగైనా ఆ బాలుని తిరిగి దర్శించుకోవాలన్న ఆలోచనతో ముని అరణ్య బాట పట్టగా క్షణకాలం పాటు కనిపించిన ఆ బాలుడు అనంతరం ఒక మహావృక్ష రూపంలో నేల కొరిగి శ్రీ మహావిష్ణువు శేషశయనుడిగా ఉన్న రూపంలో కనిపించాడు. ఆ మహిమాన్విత రూపం దాదాపు 5 కిలోమీటర్ల దూరం వ్యాపించి శిరస్సు తిరవల్లు అన్న గ్రామం వద్ద, పాదములు త్రిప్పాపూర్ వద్ద కనిపించాయి. అంతటి భారీ విగ్రహాన్ని మానవులు దర్శించుకోవడం కష్టమని కనువిందు చేసే రూపంలో అవతరించాలని ముని వేడుకొనగా, ముని విన్నపాన్ని మన్నించిన స్వామి ప్రస్తుత రూపంలో కనిపించగా ఆ విగ్రహాన్ని తెచ్చి తిరువనంతపురంలో ప్రతిష్ఠించినట్లు కథాంశం. శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం శ్రీ మహావిష్ణు 108 దివ్య దేశములలో ఒకటి. 108 దివ్య దేశములు అనగా శ్రీ మహావిష్ణువు ఆలయాలు ఉన్న దివ్యక్షేత్రాలు అని అర్థం.
శ్రీమద్ భాగవతంలో బలరాముడు తన తీర్థయాత్రలో భాగంగా ఈ ఆలయాన్ని దర్శించినట్లు, ఇక్కడ ఉన్న పద్మతీర్థంలో స్నానం చేసినట్లు, అలాగే 10,000 ఆవులను బ్రాహ్మణులకు దానం చేసినట్లు తెలుస్తుంది. ఒకప్పుడు ఈ ఆలయాన్ని పట్టువీటాల్ పిల్లమార్ అనే నాయనార్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలగమనంలో ఈ ఆలయం ట్రావెన్కోర్ సంస్థాన స్థాపకుడైన మార్తాండవర్మ చేతిలోకి వచ్చింది. వారు తాము పద్మనాభదాసులుగా ప్రకటించుకుని ఆలయంలోని శంఖాన్నే తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ప్రస్తుతమున్న గోపురాన్ని 1568లో నిర్మించారు. ఆలయంలోని మూల విరాట్ను చూడడానికి 3 ద్వారాల గుండా చూడాలి. శ్రీ మహావిష్ణు ఆదిశేషునిపై పవలించినట్లు ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా చూస్తే తల భాగం, మధ్య ద్వారం గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం గుండా చూస్తే పాదాలు కనిపిస్తాయి. ఆలయ గర్భగృహంలో ప్రధాన దైవమైన శ్రీ పద్మనాభ స్వామి అనంతశయన భంగిమలో ఉంటాడు. ద్వారం వద్ద హిందూ ధర్మం మీద విశ్వాసం ఉన్న వారికి మాత్రమే ప్రవేశం అన్న ప్రకటన ఉంటుంది. అలాగే భక్తులకు లోపల ప్రవేశించడానికి ప్రత్యేక వస్త్రధారణ చేయాలన్న నియమం కూడా ఉంది. ఆలయ నిర్మాణం అంచెలంచెలుగా జరిగినట్లు తెలుస్తుంది. సుమారు 5వ శతాబ్ద కాలంలో చేరమాన్ పెరుమాల్ అనే రాజు ఈ ఆలయానికి మొదటి పునాది వేసినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. ఈ రాజు హయాంలో ఆలయంలోని పూజారులు, పాలనా ఉద్యోగులను నియమించినట్లు తెలుస్తుంది. అనంతరం సామాన్య శకం 1050వ సంవత్సరంలో స్థానిక పాలకులు ఆలయ ప్రాకారం నిర్మించారని తెలుస్తుంది. తరువాత సామాన్య శకం 1335 నుంచి 1324 సంవత్సర మధ్య కాలంలో ఈ ప్రాంతాన్ని పాలించిన వీర మార్తాండవర్మ అనే రాజు ఆలయ పాలన వ్యవహారాలను స్వాధీనం చేసుకున్నాడు. ఇతని హయాంలో సామాన్య శకం 1375వ సంవత్సరంలో అల్పసి ఉత్సవాన్ని ప్రవేశపెట్టాడు. ప్రతి 6 మాసాలకోసారి ఈ ఉత్సవం జరుగుతుంది. 10 రోజుల పాటు సాగే ఈ ఉత్సవం నేటికీ కొనసాగుతూ ఉంది. సామాన్య శకం 1459 1460 సంవత్సరాల మధ్య కాలంలో ఆలయ గర్భగుడి పునరుద్ధరణ జరిగింది. సామాన్య శకం 1461లో ఒక రాతిపై ఓటకల్ మండపం నిర్మాణం జరిగింది. అనంతరం సామాన్య శకం 1729వ సంవత్సరంలో తిరువాన్కూర్ రాజు మార్తాండవర్మ కాలం నుంచి నేటి వరకు ఆలయ నిర్వహణతో పాటు పలు మండపాలు, ముఖద్వారాలు, ప్రాంగణాలు, ఆలయ నిర్మాణాలు జరిగాయి. ప్రధాన ఆలయ నిర్మాణం మలయాళ సంప్రదాయ పద్ధతిలో జరిగింది. దాదాపు 7 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ఆలయ గాలిగోపురం ఆనుకొని చుట్టూ ప్రహారీ 4 ముఖద్వారాలతో నిర్మించబడింది.
ఆలయంలో స్వామి ఊరేగింపుకై ప్రాంగణం నిర్మించబడింది. నాలుగు మూలల నాలుగు ఉయ్యాల మండపాలతో అద్భుత శిల్పకళా నైపుణ్యంతో ఈ ప్రాంగణం నిర్మించారు. ఆలయ తూర్పు ముఖద్వారం వద్ద 3 ఎకరాల విస్తీర్ణంలో పుష్కరిణి చాలా విశాలంగా అందమైన మెట్లతో నిర్మాణం జరిగింది. ఆలయంలో శ్రీ నరసింహ, అయ్యప్ప, పార్థసారథి ఆలయాలు ఉన్నాయి. ఆలయ ధ్వజస్తంభం వద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. ఈ ఆలయంలోని విగ్రహానికి అభిషేకాలు చేయరు. కేవలం పూలతో మాత్రమే పూజిస్తారు. ఎవరైనా ముడుపులు చెల్లిస్తే అది నేరుగా భగవంతునికే చెందుతుంది. అనంత పద్మనాభుడి విగ్రహంలో కిరీటం, కుండలాలు, మెడలో ధరించిన సాలగ్రామ హారం, కంకణం, కమలం అన్నీ బంగారంతో తయారైనవి. కటుశర్కర రక్షణ కారణంగా శత్రువుల కన్ను ఈ స్వామి మీద పడలేదని భక్తులు భావిస్తారు. అనంత పద్మనాభ స్వామి దేవాలయం గత కొన్నేళ్ల నుంచి ప్రజల్లో బాగా వినిపిస్తున్న పేరు. కొన్నేళ్ల క్రితం ఈ మందిరం నేలమాళిగల్లో బయటపడిన బంగారం వల్ల ఈ గుడి సర్వత్రా చర్చనీయాంశమైంది. కొన్ని లక్షల కోట్లు విలువ ఉంటుందని అంచనా వేశారు. ఆలయ బాధ్యతను ట్రావెన్కోర్ రాజకుటుంబానికి తిరిగి అప్పగిస్తున్నట్లు సుప్రీంకోర్టు తీర్పు వెలువరించిన నేపథ్యంలో అనంత పద్మనాభ స్వామి ఆలయం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. 2011లో ఆలయ పాలక మండలి గుడి నేలమాళిగల్లో 6 రహస్య గదులను గుర్తించారు. ఆ గదులను తెరవాలని సుప్రీంకోర్టు తీర్పుతో 5 గదులను తెరిచారు. ఫలితంగా ఆ గదుల్లో అపారమైన సంపద ఉన్నట్లు గుర్తించారు. A, B, C, D, E, F అనే ఆంగ్ల అక్షరాల ప్రకారం ఆ గదులకు పేర్లు పెట్టారు. మొదట A, B, C గదులను తెరిచారు. వాటిలో 20 పెద్ద జగ్గులు, బంగారు హ్యాండిల్తో కూడిన ఒక జగ్గు, ఒక బంగారు కలం, 340 వరకు బంగారు జగ్గులు, 30 వెండి దీపాలు, శివుడి విగ్రహాలు, ఇతర బంగారు ఆభరణాలు రాసుల కొద్దీ ఉన్నట్లు గుర్తించారు. ఇవి కాకుండా తీస్తున్న కొద్దీ బంగారు కంకణాలు, ఉంగరాలు వస్తూనే ఉన్నాయి. ఆలయానికి ఉత్తరం వైపున రూము డి, ఆగ్నేయంలో రూము ఎఫ్ను తెరిచారు. ఈ గదుల్లోనూ అపారమైన బంగారం, వజ్రాలు రాసుల కొద్దీ లభించాయి. వీటి విలువ లక్షల కోట్లలో ఉంటుందని అంచనా. నేలమాళిగల్లో బయటపడ్డ సంపదలతో అప్పటి వరకు దేశంలో అత్యంత సంపన్న ఆలయంగా ఉన్న తిరుమలను పద్మనాభస్వామి ఆలయం వెనక్కు నెట్టింది. ఆలయంలోని 6 నేలమాళిగలలో ఇప్పటికే 5 నేలమాళిగలు తెరిచారు. అందులో బయటపడిన సంపద సుమారు 5 లక్షల కోట్ల వరకు ఉంటుందని అంచనా వేశారు. 6వ గదిని మాత్రం ఇంకా తెరవలేదు. తెరవడంపై నిషేధం కూడా ఉంది. ద్వారాన్ని పాములు రక్షిస్తాయి. తలుపు తెరవడానికి ఎవరినీ అనుమతించవని ఒక కథనం. భక్తుల నమ్మకాల ప్రకారం ఒకసారి ఒక వ్యక్తి తెరవడానికి ప్రయత్నించినప్పుడు తను పాము కాటుతో మరణించాడు. నిజానికి ఈ తలుపు ఉక్కుతో తయారు చేయబడింది. ఈ తలుపులపై 2 పాముల చిత్రాలు ఉంటాయి.
ఈ తలుపుకు తాళం ఉండదు. అయితే ఈ ద్వారాన్ని తెరవడానికి వేరే మార్గం ఉందని అంటారు. ఈ ద్వారం తెరవాలంటే పాములకు సంబంధించిన మంత్రాల ద్వారా మాత్రమే సాధ్యమని నమ్ముతారు. అయితే ఈ తలుపులు తెరవడం వల్ల చాలా ప్రమాదం ఉందని భావిస్తారు. ఈ గేటును దైవం నియమించిన వ్యక్తి మాత్రమే తెరవగలడని, ఇప్పటి వరకు అలాంటి వ్యక్తి కనుగొనబడలేదని అంటారు. ఈ నేలమాళిగ నిధి మొత్తం విలువ $1 ట్రిలియన్ పైగా ఉంటుందని చెబుతున్నారు. అయితే ఈ తలుపులు తెరవడానికి ఓ వ్యక్తి రావాల్సి ఉందని, వచ్చే వరకు ఎదురు చూడాల్సిందే అని అంటున్నారు. రహస్య ఖజానా తలుపు గరుడ మంత్రం జపించే జ్ఞానం తెలిసిన ఉన్నత స్థాయి సాధుల ద్వారా మాత్రమే తెరవబడుతుంది. ఎవరు మరే విధంగానూ తలుపులు తెరవలేరు. అయితే ప్రస్తుతం ఇంతటి శక్తివంతమైన సిద్ధ పురుషులు ప్రపంచంలో ఎవరూ లేరని చెబుతున్నారు. ఎమిలీ గిల్క్రిస్ట్ హాచ్ రచించిన Travancore a guide book for the visitor అనే పుస్తకం 1931లో వాల్టులను తెరవడానికి ప్రయత్నించిన వ్యక్తుల బృందాన్ని గుర్తు చేసుకుంది. నాగుపాములతో నిండిన ఈ తలుపులు తెరవడానికి వెళ్ళినప్పుడు పాముల దాడితో అక్కడ నుంచి ప్రాణాల కోసం పారిపోవలసి వచ్చిందని పేర్కొన్నారు. 1908లో అదేవిధంగా చేసిన ప్రయత్నం విఫలమైందని a guide book for the visitor పుస్తకంలో పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.